బైబిల్ బోధించేవాడికి తెలుగు భాషా పాండిత్యం రావాలి, మర్చిపోకండి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు కవి. అంటే ఏదైనా సరే మనది ఎలా ఉంటుంది అంటే, మన ఇంగ్లీష్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటే ఎవరు పెద్దలు ఎవరు చిన్నలు తెలియదు, అది జనరల్ వర్డ్. అది సోదర సోదరి మండలాలు తెలుగు పదం ఉంది, అది జనరల్ వర్డ్. కానీ తెలుగులో కిందకు వచ్చేస్తే అక్కలారా, చెల్లెళ్ళలారా, అన్నలారా, తమ్ముళ్ళలారా, చూసారా విభజన అనేది తెలుగు భాషలో మనకు కట్టొచ్చినట్టు కనబడుతుంది. మామ్, బ్రో, బా. ఈ మధ్యన బ్రదర్ అనడానికి దరిద్రులకు నోరు తిరగటం లేదు. బ్రో అట, బ్రోకరవే బ్రో అంటే. ఒరే BROKER కూడా ఉంది అందులోను. ఈ సినిమాలో ఉన్న చెత్త చెత్త రచయితలు జస్ట్ చీప్ క్వాలిటీ అండి. ఈ సినిమాకు డైలాగ్స్ రాసిన వాళ్ళు కానివ్వండి, కథలు రాసిన వాళ్ళు కానివ్వండి, ఈవేళ నేను నెట్లో అంటున్నాను, ఆ సినిమా వాళ్ళతో చెప్పండి, బొత్తిగా వల్గర్ పీపుల్ అండి వాళ్ళు, వల్గర్ లాంగ్వేజ్ అది. బ్రో అట, ఆడెవడు ఇంగ్లీష్ గడ్డి తిన్నాడు, నువ్వు గడ్డి తింటావరా? ఆడు గొడ్ల తిరుగుతాను, గొడ్ల తిరుగుతారా? ఆ కల్చరే కదా ఏడుస్తుంది ఇండియాలో ఈరోజు. మనకంటూ ఒక సంస్కృతి ఉందని, మనకంటూ ఈ భారతదేశానికి ఒక సాంప్రదాయం ఉందని మర్చిపోయిందండి ఈరోజు. బ్రో అంటే ఏడు బ్రో అంటే, బ్రో అంటే బ్రదర్ అని చెప్పింది. అదే బ్రో అంటే ఎంత బ్రదరే అనుకోవాలా, బ్రోకర్ అనుకోకూడదా అంటే మాట్లాడలేదు. మీకు భాషలు పండితుడు లేడు, అందుకే నోరు పోయిరా వారు. నాలటి ఉంటే చితక్కుడి చెవులు మూసేద్దును.